దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరందరూ బాగున్నారని నేను నమ్ముచున్నాను. మరొక ఉదయము దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రం. దేవుడు ఈరోజు మనల్ని ప్రేమించి మరొక వాక్యాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. ఈరోజు మన ధ్యాన వాక్యము మెలకువగా ఉండడం, మెలకువగా ఉండడం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 40 నుంచి 41 వరకు మనం చదువుకుంటే, ఆయన మరలా శిష్యుల యొద్దకు వచ్చి వారు నిద్రించుట చూచి, ఒక గడి అయినను నాతో కూడా మేల్కొని ఉండలేరా? ఇది ప్రశ్న. 41వ వచనంలో, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనమని పేతురుతో చెప్పి. దేవుని బిడ్డలారా, ఈరోజు బాగా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, మన ప్రార్థనా జీవితం దేవుడు శిష్యులకు కానీ, ఒక విశ్వాసికి కానీ, ఒక దైవజనుడికి కానీ మనము ఆత్మలో బాగా తీవ్రత కలిగినటువంటి వారముగా, ప్రార్థనా జీవితంలో మెలకువ కలిగినటువంటి వారముగా, మనకు వచ్చే పోరాటాలలో మనము మెలకువ కలిగి ఆ పోరాటాన్ని జయించే శక్తి దేవుడు మనకిస్తాడు ప్రార్థన ద్వారా. అందుకే మన శరీరము ఎలాంటిదంటే, దుష్ప్రేరేపణ సమయాలలో మనకు మన శరీరంలోనే ఒక ద్రోహి వంటి ఆ ఆలోచన లేక శరీర స్వభావం మనలో ఉంటుంది. అదే నిద్ర. అది విషమ పరీక్షలలో దుష్ప్రేరేపణ మనకు కలిగిస్తుంది. అందుకే విజయము సాధించాలంటే రెండు విషయాలు మనము చేయాలి. ఒకటి మెలకువగా ఉండడం, రెండోది కనిపెట్టడం. ఈ రెండు మన జీవితంలో ఒక ఆధ్యాత్మికమైన స్థితిని కలిగిస్తుంది. ఓడిపోయే స్థితిని కూడా గెలిచే స్థితిలోకి తీసుకెళ్తుంది. అందుకే శిష్యులు కూడా వారు యేసుక్రీస్తు ప్రభుల వారితో ప్రార్థన చేయాలని వెళ్ళారు. కానీ యేసు ప్రభువే వారికి ఒక మాట చెప్తున్నాడు, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
కాబట్టి ఈరోజు దేవుని బిడ్డలారా, మన ప్రార్థన ఎలాగుంది? మెలకువ కలిగి ప్రార్థన చేయడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మత్తయి సువార్త 25వ అధ్యాయం 10వ వచనంలో కూడా, పెండ్లి కుమారుడు వారు కొనబోచుండగా పెండ్లి కుమారుడు వచ్చును, అప్పుడు సిద్ధపడి ఉన్నవారు ఆయనతో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. 13వ వచనం చూస్తే, ఆ దినమైనను ఆ గడియైనను మీకు తెలియదు కనుక మెలకువగా ఉండుడి. అంటే బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు. బుద్ధి లేని కన్యకలకి మెలకువతనం లేదు, నిద్రపోయారు వాళ్ళు, కునికారు. అలాగే ఈ బుద్ధి కలిగిన కన్యకలు వారు ఏం చేశారంటే, వారి జీవితంలో వారి పమిదలు కానీ వారి దివిటీలు కానీ చక్కగా వెలిగించుకున్నట్టుకు ఆరిపోకుండా అవి సిద్ధపరచుకున్నారు. కాబట్టి ఈరోజు దేవుని యొక్క ఉద్దేశంలో నూనె అయిపోవడం అనేది చాలా ఘోరమైన విషయం. అంటే ప్రార్థనా జీవితము ఆగిపోయినటువంటి పరిస్థితి, మెలకుగా ఉండలేనటువంటి పరిస్థితి, ప్రభు యొక్క స్వరము వినలేనటువంటి పరిస్థితి, ఆ పెండ్లి కుమారుని యొక్క స్వరము వినలేనటువంటి పరిస్థితి. అందుకే యేసు ప్రభు ఆ దినమైనను గడియైనను మీకు తెలియదు కనుక మెలకువగా ఉండుడి. కాబట్టి దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా మనము ఈరోజు కడవరి దినాల్లో మనం ఉండాలి. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మనలో ప్రతి ఒక్కరికి ఉండవలసినటువంటి ఆ కొన్ని మంచి గుణాలు, ఆ మంచి గుణాల్లో మొట్టమొదటి గుణం, ప్రార్థనా జీవితంలో మొట్టమొదటి గుణం ఏంటంటే మెలకువగా ఉండడం. అంటే ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనలకు నువ్వు రావడం, చురుకుతనము కలిగి ఉండడం, ప్రార్థన అనేది ఆపకుండా ఆపజాలనటువంటి వ్యక్తిగా నువ్వు మారడానికి కారణం ఏదైనా ఉందంటే ప్రార్థనా జీవితమే. కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ వచనంలో, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. ఎంత గొప్ప విషయం! అపోస్తల పౌలు కొలస్సీ సంఘానికి చెప్తున్నాడు, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞతాస్తులు, కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండాలంట. అంటే మనము ఏమి చేస్తున్నాము అనేది దేవుడు ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో ఆ ప్రార్థనా జీవితం వలన మనకు తెలుస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 20 వచనంలో, దానిని గురించి నేను మాట్లాడవలసినట్టుగా ధైర్యముతో మాట్లాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహింపబడినట్లు నా నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. అపోస్తలుడైన పౌలు పెద్దల దగ్గరికి, అలాగే అనేక మంది ఆ భయంకరమైనటువంటి వారి మధ్యలోకి వెళ్ళేదానికి, లేక ఒక దేవునికి రాయబారిగా, దేవుని నిమిత్తము సంకెళ్ళతో ఉన్నటువంటి వ్యక్తిగా ఈరోజు వారికి చెప్తున్నాడు, ఎఫెసీ సంఘానికి చెప్తున్నాడు, నా నిమిత్తము పూర్ణ పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకుగా ఉండుడి. అదే 18వ వచనంలో కూడా ఆఖరి రెండు లైన్లు చూస్తే, ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకుగా ఉండుడి. అనేకుల కొరకు నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా మెలకువగా ఉండడం నేర్చుకోవడం, ప్రభు రాకడకు వరకు మెలకువగా ఉండడం అనగా నీవు అంతము వరకు నువ్వు పట్టుకున్నటువంటి ఆ పట్టుదల కలిగినటువంటి విధానంలో నీ విశ్వాస జీవితంలో మెలకువతనం ఉండాలి. అదే యేసు ప్రభు శిష్యులకి నేర్పించింది. కాబట్టి వారు దేవునికి ఇష్టమైన రీతిలో వారు మెలకువగా ఉండి అనేకమైనటువంటి సాధించారు. ఈరోజు నీ జీవితంలో కూడా సాధించాలని అనుకుంటున్నావా? దేవునికి ఇష్టమైన రీతిలో ఉండాలని అనుకుంటున్నావా? లూకా సువార్త 12 అధ్యాయము 37వ వచనంలో ఒక మాట ఉంది. ప్రభువు వచ్చి ఏ దాసుడు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. అతడు నడుము కట్టుకొని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి తానే వారికి ఉపచారము చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుడే వచ్చి, యేసుక్రీస్తు ప్రభుల వారే వచ్చి, ఏ ఒక్క విశ్వాసి, ఏ ఒక్క పాస్టర్, ఏ ఒక్క దైవజనుడు ఎవరు మెలకుగా ఉండడం చూడడము, వారితో దేవుడు భోజనం చేయడం, వారికే దేవుడు వడ్డించడం, ఆధ్యాత్మికమైనటువంటి అర్థం ఇదంతా. కాబట్టి నీవు ఆ ధన్యతలోకి రావాలి, ఆత్మీయమైనటువంటి ఆ ధన్యతలోకి రావాలి. అప్పుడే నీకు ఆశీర్వాదాలు, దీవెనలు, శాశ్వతమైనటువంటి దేవుని కృప నిన్ను చురుకైనటువంటి మెలకువ కలిగినటువంటి వ్యక్తిగా కాబట్టి ఈరోజు ఏ స్థితిలో నువ్వు ఉన్నావు ఒకసారి ఆలోచించు. ఎన్ని ఓడిపోయినటువంటి స్థితి ఉంది, ఎన్ని గెలిచినటువంటి స్థితి ఉంది. కారణం ఏంటి? కారణం ఏంటంటే మెలకుగా లేకుండా ఉన్నటువంటి వారు ఓడిపోతారు. మెలకువ కలిగినటువంటి వారు ఓడిపోరు, ఆగిపోరు, ముందుకు వెళ్తూనే ఉంటారు. ఆశీర్వాదాల మీద ఆశీర్వాదాలు వస్తూనే ఉంటాయి. అట్టి నీకు ఆశీర్వాదాలు కావాలా? ప్రార్థన చేసుకుందాం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి, ఇంతవరకు ఈ వాక్యం విన్నటువంటి బిడ్డలందరినీ ప్రభా మీరు గొప్ప చేయమని, ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.